హాయ్ అండి, చూస్తున్నారు కదా సింహం. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని అడవికి రాజుగా పిలువబడుతుంది. బలమైన శరీరం, పెద్ద తల, గంభీరంగా ఉంటుంది. భయంకరమైన కళ్ళు కలిగి ఉంటుంది. సింహాలు ప్రధానంగా వేటాడే జంతువులు. వాటికి బలమైన పంజాలు మరియు పదునైన దంతాలు కలిగి ఉంటాయి. ఇవి ఆఫ్రికాలో మరియు భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో నివసిస్తాయి. ముఖ్యంగా భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో గిర్ అడవుల్లో ఉంటాయి. సింహాలు రాత్రిపూట చాలా చురుకుగా ఉంటాయి. సింహాలు గడ్డి భూములు, సవన్న, దట్టమైన పొదలు, బహిరంగ అడవులను ఇష్టపడుతుంటాయి. సింహాలకు బలమైన కుదించిన శరీరాలు, శక్తివంతమైన ముందరి కాళ్ళు, దంతాలు, దవడలు కలిగి ఉంటాయి. సాధారణంగా సింహాలు సింగిల్గా ఉండవు, గుంపులు గుంపులుగా ఉంటాయి. సింహాల సమూహాన్ని ఎఫ్రైడ్ అని కూడా పిలుస్తారు. సింహాలు చాలా నమ్మకంగా మరియు స్వావలంబన కలిగి ఉంటాయి. సింహాలు సమూహ వాతావరణంలో నియంత్రణ తీసుకుంటాయి. సింహ పిల్లలు కళ్ళు మూసుకుని పుడతాయి. పుట్టిన 3-11 రోజుల తర్వాత, 3 నుంచి 11 రోజుల తర్వాత మాత్రమే వాటి కళ్ళు తెరుచుకుంటాయి. యుక్త వయస్సుకు చేరుకున్న తర్వాత పిల్ల మగదైతే సింహం అని, లేదా ఆడదైతే సింహరాశి అని కూడా పిలుస్తారు. మనం సాధారణంగా పార్కుల్లో సింహాలు చూస్తుంటాము. అయితే వాటి మీద అవి చాలా భయంకరమైన జంతువులు. వాటి మీద అనవసరంగా వాటి మీద రాళ్ళు వేయడం, చెత్త వేయడం, కాగితాలు వేయడం లాంటివి చేయకూడదు. అవి చాలా ప్రమాదకరం. ఏమాత్రం మనం జాగ్రత్తగా లేకపోతే అవి మనల్ని ఇమ్మీడియట్గా చంపేస్తాయి కూడా. చిన్నపిల్లలకి అలాంటి క్రూరమైన జంతువులను చూపించకూడదు, ఎందుకంటే భయపడతారు కాబట్టి. అందువల్ల జూ పార్కులకి వెళ్తే చాలా జాగ్రత్తగా, చాలా అలర్ట్గా ఉండాలి క్రూర జంతువుల పట్ల. చాలా పులులైనా సింహాలైనా, ఎందుకంటే గతంలో మనం సింహాలను కానీ పులులు కానీ మనుషుల్ని జూ పార్కుల్లో చంపడం చూసాం. గతంలో చాలా జరిగాయి కాబట్టి చాలా జాగ్రత్త అవసరం.